ఈరోజు నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే నార్త్ సౌత్ అని సెపరేట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. మళ్ళీ నార్త్కి చెందిన అంబేద్కర్ మా దేవుడు అంటారు. ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక్క భారతదేశంలోనే ఎలా అంటే ఒక భారతదేశం ఎదగనివ్వకుండా చేయాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ హిందుస్థాన్ కాబట్టి హిందుత్వం అనేది ఉండకూడదని రకరకాల భావజాలాలు మన మెదళ్ళ మీద రుద్దుతూ ఉంటారు. అందులో భాగంగానే ఇవన్నీ అనమాట. చూడండి, నార్త్ సౌత్ అని చెప్పేసి విభేదాలు సృష్టిస్తారు. నార్త్ వేరు, మన సౌత్ వేరు అంటూ ఉంటారు. అంటే సౌత్ రాష్ట్రాలని దక్షిణాది రాష్ట్రాలని అణచివేతకు గురి చేస్తున్నారు, ఇక్కడ డబ్బులన్నీ తీసుకొచ్చి నార్త్లో పెడుతున్నారని చెప్పేసి ఇలా వాగుతూ ఉంటారు, పిచ్చి వాగుడు. నార్త్ వేరు సౌత్ వేరు, అసలు మాకు నార్త్తో పని లేదు, అసలు నార్త్ అంటే ఇంక వేరే దేశంగా చూస్తూ ఉంటారు కొంతమంది మేధావులు. అక్కడ నార్త్ సైడ్ ఆర్మీ లేకపోతే మన బతుకులు ఏంటి ఆలోచించుకోవాలి. డబ్బులన్నీ ఏమైపోతుంది అంటే ఖర్చు పెడతారు ఆర్మీ కోసం, డిఫెన్స్ కోసం, రక్షణ భద్రత కోసం ఏమైనా ఖర్చు పెడతా ఉంటారు. అది ప్లస్ మనకి కొంచెం అన్ని రకాలుగా సదుపాయాలు ఉన్నాయి, సౌలభ్యాలు ఉన్నాయి. నార్త్ సైడ్ తక్కువ మనతో పోల్చుకుంటే, కాబట్టి చేస్తూ ఉంటారు. అయితే ఈ నార్త్ సౌత్ అని సెపరేట్ చేసి మాట్లాడుతూ ఉంటారు చూసావా. మరి అంబేద్కర్ కూడా నార్తోడే, కానీ అంబేద్కర్ మాత్రం ఓన్ చేసేసుకుంటారు, నార్త్ వాళ్ళు మాత్రం ఓన్ చేసుకోరు. ఏంటో మరి ఇలా పైత్యం. అంబేద్కర్ దేవుడు అయిపోతాడు, నార్త్ వాడు మాత్రం అసలు ఆడి వేరే వాడు, ఇంకా మనకు సంబంధం లేదు, ఆడు వేరే గ్రహం వాడు అయిపోతాడు. అంబేద్కర్ విషయానికి వచ్చేసరికి మాత్రం ఓట్లు కావాలి కాబట్టి దేవుడు, నార్తోడైనా సరే దేవుడు, ఇలా ఉంటుంది. నార్త్ భాష మా మీద రుద్దకండి అంటారు ఈ పిచ్చినా కొడుకు. నార్త్ చెందిన అంబేద్కర్ మాత్రం తమ మీద వేసుకుని రుద్దుకుంటూ ఉంటారు. అంబేద్కర్ని ఫాలో అవ్వరు, అంబేద్కర్ భావజాలను ఫాలో అవ్వరు, ఏమీ ఫాలో అవ్వరు. ఊరికే ఓట్ల కోసం, సింపతి కోసం, బిల్డప్ల కోసం, సోయింగ్ కోసం రుద్దుకుంటారు, తన మీద వేసుకుంటూ ఉంటారు. ఇంకా ఈ నా కొడుకు రామాయణం కలుపుతూ అంటారు, రావణుడు దేవుడు అంటారు. రామాయణం కల్పితం అయితే రావణుడు దేవుడు ఎలా అవుతాడు లమడి కొడకలారా, బుద్ధి లేని గాడిదలారా. రామాయణం కల్పితం అన్నప్పుడు మీ దృష్టిలో రావణుడు దేవుడు ఎక్కడి అసలు దేవుడు ఎలా అవుతాడు, ఎక్కడి నుంచి వచ్చాడు రావణుడు రామాయణం లేకపోతే మీ దృష్టిలో? అది రామాయణం లేదు, నమ్మరు రామాయణాన్ని. కానీ రావణుడు మాత్రం మా దళితుడు అని అంటారు, లేదంటే మా దేవుడు అంటారు. చాలామంది ఈ మధ్యన ఎక్కువైపోయారు. జై రావణ, రావణ్ ఇలాంటి పేర్లు ఎట్టుకుంటున్నారు లమ్మిడి కొడుకులు, చెత్తనా కొడుకులు. అంటే హిందువుల్ని ఒక మానసికంగా ఒక క్షోభకు గురి చేద్దాం, హింసకు గురి చేద్దాం, బాధ పెడదాం, ఇంకెలా చేస్తూ ఉంటారు. మహాభారతం జరగలేదని చెప్పేసి వీళ్ళే అంటారు కదా ఈ పనికి మాలిన ఎదవలు. Karna వీరుడు, సూర్యుడు, దేవుడు అంటారు. మళ్ళీ ఈ బ్యాచ్ ఎలా ఉంటారు ఇలా పురాణాలు ఏమీ నమ్మరు, కానీ అందులో Karna ఉంటాడు. అదేంటో మరి బ్రాహ్మణుల మీద విషం చిమ్మేస్తూ ఉంటారు వీళ్ళు. కానీ బ్రాహ్మణుడని రావణుని మాత్రం నెత్తి మీద పెట్టుకుంటారు. ఓ గ్రేట్ రావణ, గ్రేట్ రావణ అంటూ ఉంటారు. అంబేద్కర్ని కూడా ఒక బ్రాహ్మణే కదా చేరదీసి చేసింది, ఆ విషయం మర్చిపోతారు. కానీ బ్రాహ్మణ్స్ మీద పడి ఏడుస్తూ ఉంటారు ఈ పనికి మళ్ళీ. అంబేద్కర్ సాయం చేసింది ఒక బ్రాహ్మణుల సంగతి మర్చిపోతారు. మీ అతి పుట్టల బెంగ ఈ డ్యూయల్ సిమ్ కార్డు లేటరా? ఈ డ్యూయల్ సిమ్ కార్డు లేటి, ఈ డ్యూయల్ సిమ్ కార్డు బుద్ధులు ఏంటి మీకు? మీకు అసలు మైండ్ పోయిందా ఉందా అసలు? పనికి మళ్ళీ అదల్లారా. ఈ డ్యూయల్ స్టాండర్డ్స్ ఏంట్రా? ఉంటే అటు ఉండాలి, లేదంటే ఇటు ఉండాలి. రెండు రెండు ఎందుకురా? 50-50 ఏటో ఇది. ఇంకా ఎలాంటి చాలా ఉంటా ఉంటాయి, నా దృష్టికి ఇంకా రాలేదు, మరి నేను గుర్తించలేకపోయాను. ఇవే నేను ప్రస్తుతానికి అయితే గుర్తించడం. ఇంకేమైనా ఉంటే మీకు చెప్పండి.